హాయ్ అండి, నమస్తే. నేను మీ మాధవిని. Welcome to Rishi's Special. ఇవాళ రుచికరమైన గ్రేవీతో టేస్టీగా చికెన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాము. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, అంత కమ్మగా ఉంటుంది గ్రేవీ. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా నేను హాఫ్ చిప్ప కొబ్బరిని తీసుకున్నానండి. ఈ కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ గ్రేవీని ఒక స్టైనర్లోకి వేసుకొని ఇందులో ఉండే పాలను మొత్తం మనం వడకట్టుకోవాలి. ఇలాగే మరొకసారి వడకట్టి తీసుకున్నారంటే మనకు చిక్కటి కొబ్బరి పాలు అనేవి వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా పాలు తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకుందాము. ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, నాలుగు లవంగ మొగ్గలు యాడ్ చేసుకొని ఒక అర నిమిషం పాటు వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి మూడు యాడ్ చేసుకుంటున్నాను, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి వేయించుకున్న తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత బాగా పండిన టమాటాలు రెండు తీసుకున్నాను, సన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి. ఇవి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గనిచ్చారంటే టమాటా ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూద్దాము. టమాటా ముక్కలు చూసారు కదా, బాగా మగ్గిపోయి ఆయిల్ కూడా ఇలా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలాలని ఒక నిమిషం పాటు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. చికెన్కి ఈ మసాలాలు బాగా పట్టేంత వరకు ఈ విధంగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు చికెన్ని బాగా ఉడికించారంటే చికెన్లో ఉండే వాటర్ అంతా ఈ విధంగా సపరేట్ అవుద్దండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, చికెన్లో ఉండే వాటర్ అంతా ఈ విధంగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను పదిహేను నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూసారు కదా, గ్రేవీ అనేది బాగా దగ్గర పడిపోయింది, చికెన్ కూడా బాగా ఉడికిపోయింది అనమాట.
ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే చికెన్ గ్రేవీ రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం రిషి స్పెషల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.